ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు డయాబెటీస్తో బాధపడే వారికి ప్యాంక్రియాస్ గ్రంథిని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తూ ఇన్సులిన్ ఉత్పత్తిని బాగా జరిగేటట్టు చేయడానికి ఉపయోగపడే రెండు ఆసనాలను చూడబోతున్నాం. ఒకటి భూనమనాసన్, రెండు మండూకాసన్. ఇట్లాంటివి ప్యాంక్రియాస్ గ్రంథిని బాగా యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ఉత్పత్తి అవసరానికి సరిపడా ప్రొడ్యూస్ అయ్యేటట్టు చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఈ రెండు ఆసనాలు బాగా పనికొస్తాయని కూడా సైంటిఫిక్గా కూడా రుజువై ఉన్నాయన్నమాట. మరి అలాంటి ఆసనాలు రెండు ఎలా చేయాలో మీరు ఇప్పుడు చూడండి.
మండూకాసన్. అందరూ వజ్రాసనం వేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి వజ్రాసనంలో పెట్టి అట్లా కూర్చున్న తర్వాత నడుము లైన్గా ఉంటుంది. రెండు చేతులు వేళ్ళు అట్లా మూసేసి బొటన వేళ్ళని అట్లా లోపల పెట్టేసేసి నాలుగు వేళ్ళు పైన అట్లా పెట్టి నొక్కేస్తాం. అలా పెట్టిన తర్వాత ఆ పిడికిల్ని గుప్పుడు భాగాల్ని వేళ్ళు వేళ్ళు ఆనేటట్టు అట్లా పెట్టేసి ఆ ముద్ర అట్లా పెడతాం. బొడ్డు భాగం దగ్గర అట్లా చేతులు నొక్కుంటూ చేతులు అలా పెట్టిన తర్వాత గాలిని వదిలేస్తూ తల నేల కానేటట్లు మనం అట్లా ముందుకు వంగాలి. కదలకుండా అట్లాగే గాలి బిగించేసి గాలి పీల్చకుండా అట్లాగే ఉంటాం అన్నమాట. కింద ఉండగలంసేపు అట్లా ఉంటాం. ఇలా బ్రహ్మముద్ర అట్లా పెట్టి నొక్కటం ద్వారా ప్యాంక్రియాస్ గ్రంథి బాగా స్టిమ్యులేట్ అవుతుంది ఫార్వర్డ్ బెండింగ్లో. మళ్ళా గాలిని పీల్చుకుంటూ తలను పైకి నడుమును పైకి అట్లా మెల్లగా లేపుతామన్నమాట. చేతులను అట్లా చాపేస్తాం. మండూకాసన ఇది తీసేసి విశ్రాంతి స్థితి. భూనమనాసన్. రెండు కాళ్ళను అట్లా చాపి ముందు కూర్చుంటాం. ఆ తర్వాత రెండు పాదాలను కూడా చాపేస్తాం. తర్వాత మనం కుడివైపుకి అట్లా నడుమును ట్విస్ట్ చేసి చూడండి, కుడి చేయి వెనక్కి పెట్టి మోక చేయి వరకు ఫోల్డ్ అయింది కుడి చేయి. ఇప్పుడు కుడివైపుకి మనం బెండ్ అయ్యి నుదుటి భాగాన్ని నేల కానేటట్లు అట్లా ఉంచాలి. కానీ అట్లా ఆనాలని మనం కాళ్ళని పైకి లేపి కానీ కాళ్ళని మడిచి కానీ చేస్తే ఈ ఆసనంలో ఫలితం రాదనమాట. అందుకని పాదాలు రెండు చాపు ఉండాలి, రెండు కాళ్ళు నేలకు స్ట్రైట్గా అట్లా ఆనుండాలి. నడుమును మాత్రమే ట్విస్ట్ చేసి ఇట్లా కుడివైపుకు బెండ్ అయ్యి తలను నేలకు అట్లా ఆనిచ్చి కదలకుండా ఉండాలి. ఎడమ చేయి సపోర్ట్ ఇట్లా తీసుకుంటాం. భూనమనాసన్. అట్లా నమస్కార ముద్రలో తల నేల కానిచ్చినట్లుగా మనం అట్లా బెండ్ అయి ఉంటాం అన్నమాట. ఇలా ఒకవైపుకి చేసి ఉండగలిగినంతసేపు ఉన్న తర్వాత ఇప్పుడు మరోవైపుకి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈసారి ఎడం వైపుకి మనం భూనమనాసన్ ఎలా చేయాలో చూద్దాం.
నడుమునట్లా ఎడం వైపుకి తిప్పి ఎడమ చేయి నేలకట్లా ఆనిస్తాం అరిచేతిని. కాళ్ళు చూసారుగా, అసలు కదలకుండా అట్లాగే ఉండాలన్నమాట, పాదాలు స్ట్రైట్గా. ఇప్పుడు తలను తీసుకెళ్ళి ఎడం వైపు నేలకట్ల నడుమును ట్విస్ట్ చేసి వంచి అలా ఆనిచ్చి కదలకుండా అట్లా ఉండాలి. ఉండగలనంతసేపు ఆసనంలో అలాగే ఉన్నాం. ఇప్పుడు ప్యాంక్రియాస్ గ్రంథికి మంచి లాభం వస్తుందన్నమాట. తర్వాత మెల్లగా మనం పైకి లెగుస్తాం. చేతులు సాపేసి విశ్రాంతి స్థితి.
షుగర్ వ్యాధిని తగ్గించడానికి ఆసనాలతో పాటు ముఖ్యంగా ఆహార నియమాలు ఒకటి రెండు మీరు ఫాలో అవ్వాలి. అది మొట్టమొదటిది ఏమిటంటే ఇడ్లీ, ఉప్మా, తెల్లటి బియ్యపిండి దోశలు షుగర్ని స్పీడ్గా పెంచుతాయి. కేవలం పిండి పదార్థాలు ఎక్కువగా ఉండే టిఫిన్స్ కాబట్టి వాటిని మానేసి నానబెట్టిన వేరుశెనగ పప్పులు, పొలాన్ని పీకిన పచ్చి వేరుశెనగ కాయలు కానీ అన్ని వలుసుకున్న పప్పులు, పచ్చి కొబ్బరి ముక్కలు కొద్దిగా, పెసలు, బొబ్బర్లు లాంటి మొలకలు రెండు రకాలు, ఇలాంటి ఆహారాలు పెట్టుకుని బ్రేక్ఫాస్ట్లో తిని జామకాయ, దానిమ్మ గింజలు ఇలాంటి వాటిని అన్న బొప్పాయి మొక్క కానీ ఇట్లాంటివి పెట్టుకుని తినండి బ్రేక్ఫాస్ట్లో. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మీరు ఒక ఆహారంగా మార్చుకోండి. ఇక రెండవది, మధ్యాహ్న పూట రైస్ మానేసేసి మిల్లెట్స్తో చేసిన పుల్కాలు ఒకటి రెండు పెట్టుకుని, పప్పు ఆకుకూర ఒకటి, వెజిటబుల్ కర్రీ మరొకటి పెట్టుకుని, కూర ఎక్కువగా పెట్టుకుని పుల్కాతో తినండి. డయాబెటీస్ తగ్గించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రెండవ ప్రిన్సిపల్. డయాబెటీస్ బాగా తగ్గాలంటే ఈవినింగ్ డిన్నర్లో ఉడికిన ఆహారాలు మానేసి పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, బాదం పప్పులు ఇట్లాంటివి ఏమైనా నానబెట్టుకుని రెండు ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ ఈ పప్పులు నానిన వాటి అన్నేసి తినేసేసి కాస్త కర్బూజా, రేక్కాయలు, కమల, జామకాయ, దానిమ్మ ఇట్లాంటి ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకుని డిన్నర్లో ముగించేసేసేయండి. ఇట్లా ఫుడ్ మార్చండి, అటు యోగా చేయండి. క్రమేపీ వారానికి ఒకసారి టెస్ట్ చేయించుకుని షుగర్ తగ్గినప్పుడల్లా మందు తగ్గించుకుంటూ రండి. కొన్ని రోజుల్లో వితౌట్ మెడికేషన్ కూడా మీకు డయాబెటీస్ బాగా తగ్గుతుంది. మెంతుపొడిని భోజనంతో పాటు ఒక ముద్దలో ఒక స్పూన్ మెంతుపొడి వాడుకోండి. అవసరమైతే మీరు రెండు సార్లు మూడు సార్లు మెంతుపొడి అయినా రోజులో వాడుకోవచ్చు. న్యాచురల్గా డయాబెటీస్ తగ్గించడానికి మెంతుపొడి అద్భుతంగా పనికొస్తుందని షుగర్ స్పెషలిస్టులే పరిశోధన ద్వారా నిరూపించారు. అలాంటి మెంతుపొడిని వాడుకుంటూ ఆహారం ఇట్లా మార్చుకుంటూ ఈ ఆసనాలు చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.